హలో అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అనేది షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో అయితే నేను నాలుగో తారీఖు షూట్ చేశానండి. ఒక ఫైవ్ సిక్స్ డేస్ అవుతుంది ఇది షూట్ చేసి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏం చేస్తున్నారు వీళ్ళు చూడండి, కేక్ అయితే కట్ చేస్తున్నారు. నాలుగో తారీఖు అనేది అసలు మాకు మంచి Special day అన్నమాట. మా నాన్న పుట్టినరోజు. మేము మంత్లీ బర్త్డే చేస్తున్నామండి. నాన్న పుట్టిన దగ్గర నుండి కూడా నేను మంత్ ఎవ్రీ మంత్ అనమాట. ఎవ్రీ మంత్ నాలుగో తారీఖు ఖచ్చితంగా కొత్త బట్టలు ఇంట్లో ఒక చిన్న పార్టీ లాగా అరేంజ్ చేసుకుంటాం మేము ముగ్గురం కూడా. చాలా హ్యాపీగా ఉంటుందండి. Special day అనమాట మా లైఫ్లో అది. అసలు అదొక లైఫ్కి టర్న్ పాయింట్ అనమాట అండి నిజంగా. అంటే ఇంకా స్పెషల్ అంటే ఇక స్పెషల్ చెప్పలేను ఇక అంతే ఇంకా. ఓకే, అయితే మేము ఏం చేస్తాము, ఎప్పుడైనా సరే ఇంకా కేక్ కట్ చేస్తాం, నాన్న కొత్త బట్టలు తెస్తాం, ఇంట్లో మేము మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం చికెన్ తోటి. ఓకే, ఇంక ఇక్కడ ఏంటంటే మేము ఎప్పుడైనా సరే పెద్ద కేక్ తీసుకొచ్చాలని. నేను ఇంతకుముందు మంచిగా తినేదాన్ని, చాలా ఇంట్రెస్ట్గా కేక్ అయితే చాలా ఇష్టం ఉండేదండి. దాచుకొని దాచుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినేది. అసలు టూ త్రీ ఇయర్స్ నుండి అయితే అసలు కేక్ మీద ఇంట్రెస్ట్ పోయింది. క్రీము మంచిగా తినేదాన్ని, అలాంటిది ఇంట్రెస్ట్ లేదు. కేక్ అంటేనే ఇంకా అసలు ఎందుకు ఇది తింటారా అనిపిస్తుంది అనమాట, ఎందుకు అలా తెలియదు. అందుకని చెప్పేసి ఎవరైనా తినం కాబట్టి ఒక చిన్న పీస్ అయితే తెప్పించి సింపుల్గా కట్ చేసాము. మేమైతే ఏం చేసినా చాలా ప్రేమగా ఇంట్రెస్ట్గా చేస్తామన్నమాట నానుకి. అది చిన్నదా పెద్దదా అనేది కాదు, కొత్త బట్టలు అయితే ఖచ్చితంగా తీసుకొస్తాడు. నాకు తెలియకుండానైనా తీసుకొస్తాడండి. ఇంట్లో ఖచ్చితంగా నానుకు ఉండాలి, అంత బాగా చూసుకుంటాడు అనమాట. ఓకే, ఇంకా తర్వాత కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేము ఇక్కడ ఏం చేస్తున్నాము, ఇంకా సెలబ్రేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి మాకు ఇంట్లో. ఇక్కడ chicken, next bagara rice, non veg అనేది ఇక కంపల్సరీ, ఇక ఖచ్చితంగా ఉండాలి అండి. ఉట్టి టైంలోనే వండుకొని తినేస్తాము. ఇంకా అది ఒక లైఫ్కే మాకు అర్థం ఉండే రోజు, అర్థం మా లైఫ్కి అర్థం ఇచ్చిన రోజు అండి నిజంగా. ఇక ఆ రోజు మేము సెలబ్రేట్ చేసుకోకుంటే ఎలా ఉంటాము కదా, అందుకని చెప్పేసి మేమైతే ఇక చికెన్ Bagara rice కంపల్సరీ అనమాట, మస్ట్ అసలు. ఇంక ఇక్కడైతే చూసారు కదా నేను ఏం చేస్తున్నాను, టైం వచ్చేసి ఎయిట్ అవుతుందండి నైటు. ఇంకా నాను అయితే బయట కూర్చున్నారు వాళ్ళిద్దరూ, నేనేమో వంట చేస్తున్నాను, చికెన్ చేస్తున్నాను అనమాట. Bagara rice ఇప్పటికే కొంచెం లేట్ అయింది అని చెప్పేసి నేను రెండు కూడా ఒకసారి చేస్తున్నాను, రైస్ అండ్ కర్రీ.
అల్లం పేస్ట్ ఇవన్నీ కట్ చేసుకోవడము, రైస్ కడగడము, ఇదంతా ప్రాసెస్. ఇంకా ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా అల్లం పేస్ట్ వేసాను, కొంచెం పసుపు అన్నీ వేసేసుకొని నేనైతే ఇక వంట అయితే చేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ తెచ్చుకుంటామండి, ఎక్కువ అయితే అస్సలు తెచ్చుకోము. నైట్ నైట్ అయిపోవాలి అని చెప్తాడు ర్యామ్స్ అయితే. ఇంకా చికెన్ అనేది నైట్ అయిపోవాలి, మార్నింగ్ తినకూడదు అని అలా ఒకటి అనుకుంటాం. కానీ ఇంకా తినకుండా ఎలా ఉంటాం మిగిలితే సరే కదా. ఓకే, ఇంకా ఇక్కడైతే మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. తర్వాత ఇక్కడ రైస్ వండేద్దామండి. వీటిలో ఇంకా వైట్ రైసు చారు ఉంటుంది కదా అండి, చికెను చికెన్ ఫ్రై చారు వైట్ రైస్ ఇంకా భలే టేస్ట్ ఉంటుందండి, భలే ఉంటుంది భలే ఉంటుంది అసలు. నాకైతే మస్తు నచ్చుతుంది చారు చికెన్ ఫ్రై, చింతపండు చారు అంటారు కదా, టేస్ట్ అయితే ఏమో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, ఇంకా అన్నీ వేసేసాను బగారా సామాను, రైస్ కూడా నానబెట్టేసాను అండి. ఇంకా ఇదంతా కూడా ఇందులోకి వేసేసుకుందాము రైసు. నేను ఒక సిక్స్ డేస్ అవుతుందండి వీడియోస్ పెట్టక, అంతా అన్ఈజీగా ఉంది అన్నమాట వీడియోస్ అనేది. వ్యూస్ కూడా కొంచెం ఓకే పర్లేదు మంచిగానే వస్తున్నాయి. బట్ సబ్స్క్రైబర్స్ అండి అసలు నాకు అర్థం కావట్లేదు, వాళ్ళకి నచ్చట్లేదా నా వీడియోస్ బాగోలేవా, అనవసరంగా అనవసరంగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేసేసుకుంటున్నారు. ఈ నైంటీలో ఉందండి నా సబ్స్క్రైబర్స్ అనేది, అసలు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఆ నైంటీ అనేది అసలు బాలే, అది ఆ నెంబర్ అసలు ఇక బాగాలేదు. అంటే నైంటీ ప్లస్లో జనాలు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. ఇంకో వాళ్ళ ఇష్టము, నచ్చితే ఉంటారు చూస్తారు ఫాలో చేస్తారు నా ఛానల్ని, నచ్చకపోతే అన్సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళిపోతారు, అంతే, ఎవరిష్టం వాళ్ళది కదా. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా చూసారు కదా చికెన్ అయితే ఉడికిపోయింది ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది. తర్వాత దీంట్లో కారం వేసేసుకుందాము. ఒక్కోసారి ఒక్కోలా చేస్తాను అండి. మంచిగా నాకు గోంగూర వేసుకొని చుక్కకూర వేసుకొని వండుకోవడం అంటే భలే ఇష్టం అండి, బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మటన్లోనే కాదు చికెన్లో కూడా వేసుకోవచ్చు చుక్కకూర, ప్లస్ పచ్చి మామిడికాయ వేసుకోవచ్చు, నెక్స్ట్ ఆలుగడ్డ వేసుకోవచ్చు. సరే, అలాంటివి ఏమి వేసుకొని వండుకున్నా బాగానే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను కారం వేసాను. ఇదంతా కూడా కలిపేసుకుందాము. సింపుల్ ప్రాసెస్ కదా అండి, ఎప్పుడైనా ఇట్లనే చేసి చూపిస్తాను మీకు, ఇందులో కొత్త ఏం లేదు. బట్ నేను ఏం చేస్తే అది చూపించాలనేది నాది ఒకటి ఉంటుంది కదా, ఇక అట్లా అంతే. వీడియోస్ ప్రతిరోజు పెట్టాలి కాబట్టి ఇంకా నేను ఏం షూట్ చేసినా కూడా ఇట్లా చూసారు కదా, ప్రతిదీ షేర్ చేసుకుంటాను. రైస్ కూడా అయిపోయిందండి, ఎంత బాగుందో అసలు, ఉట్టి రైసే తినేయచ్చు అండి Bagara rice అయితే. ఓకే, ఇంకా ఆల్మోస్ట్ చికెన్ కూడా అయిపోయింది. ఇదంతా ఉడికిన తర్వాత ఇక లాస్ట్కి భోజనాలు చేయాలి అండి. టైం వచ్చేసి నైన్ అయిపోతుంది నైట్. నేనైతే సిక్స్ థర్టీ కల్లా తినేస్తాను అండి. సిక్స్ కల్లా తింటేనే ఓకే, లేదు అంటే ఇంకా అరగకపోవడము, డైజెస్ట్ అంటే డైజెస్ట్ అవ్వట్లేదు అంటారు కదా, అదొకటి. నెక్స్ట్ వచ్చేసి మసాలా వేసానండి. ఇంతకు ముందు నేను చికెన్ మసాలా, గరం మసాలా అది ఇది యూస్ చేసేదాన్ని. మస్తు మంట వచ్చేదండి కడుపులో, కంప్లీట్గా మానేశాను. ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి కొంచెం కొంచెంగా వేసుకొని, ఘాటు తక్కువ ఉంటే మనకి ఏమంట రాదు, అందుకని చెప్పేసి నేనైతే మంచిగా ఇంట్లోనే వేయించుకొని ఫ్రెష్గా మసాలా ప్రిపేర్ చేసి వేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వంట అయితే అయిపోయింది. టైం వచ్చేసి నైన్ థర్టీ అవుతుంది. వాళ్ళు తర్వాత తింటా అని చెప్తాను, నేనైతే ఇంకా అన్నం అయితే పెట్టేసుకుంటున్నాను. చాలా వేడి వేడిగా ఉన్నప్పుడే తింటేనే బాగుంటుంది కదా అండి, ఇంకా వెయిట్ చేయడం ఎందుకు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేను అన్నం తిని వాకింగ్ చేసుకోవాలి ఇంకా. ఓకే, ఇంకా ఇదండి నేను నాలుగో తారీఖు షూట్ చేసిన వీడియో అయితే. ఈరోజు నుంచి రెగ్యులర్గా వీడియోస్ పెడతానండి. నా వీడియోస్ ఫాలో చేయండి అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? నా వీడియోస్ నచ్చకపోతే కామెంట్ చేయండి, నచ్చలేదు అని, నచ్చితే బాగున్నాయని కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, అంత టైం లేకపోతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఓకేనా? Thank you, thank for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.